Hi friends, welcome to our channel. K G B V teacher jobs, అదేవిధంగా గురుకులాల్లో కూడా గెస్ట్ ఫ్యాకల్టీ వాళ్ళని తీసుకోబోతున్నారు. రెండు జిల్లాల్లో అయితే ఈ యొక్క ఖాళీలు అయితే ఉన్నాయి. వెంటనే అప్లై చేసుకోండి. దీనికైతే చాలా తక్కువ సమయం ఉన్నది అప్లై చేయడానికి. సో పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక అంశంలోకి వెళ్ళినట్లయితే చూడండి, కాటారంకి సంబంధించినటువంటి న్యూస్ అండి ఇది. కాటారం అంటే జయశంకర్ భూపాలపల్లి జిల్లా పరిధిలో వస్తుంది నాకు తెలిసి. కస్తూర్బా పోస్టుల భర్తీ. మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో అతిథి ఉపాధ్యాయ అధ్యాపక పోస్టులకు దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు ప్రిన్సిపల్ సునీత మంగళవారం అయితే ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఆరవ తరగతి నుంచి పదవ తరగతి వరకు సాంఘిక శాస్త్రం, ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరి గణితం సబ్జెక్టుల్లో ఖాళీలు ఉన్నాయని చెప్పేసి పేర్కొన్నారు. సాంఘిక శాస్త్రం బోధించుటకైతే ఇక్కడ చూడండి, సాంఘిక శాస్త్రం బోధనకు బిఈడి, అదేవిధంగా TET అర్హత గలవారు, అదేవిధంగా గణితం బోధనకైతే చూడండి పీజీ గణితం చేసినటువంటి వారు అర్హులని చెప్పేసి అభ్యర్థులు ఇక్కడ చూడండి మరి జూలై ముప్పై ఒకటి వరకు దరఖాస్తులు సమర్పించాలని చెప్పారు. ఈ రోజు లాస్ట్ డే ఉందండి. సో వెంటనే అప్లై చేసుకోండి. మీ మిత్రులకు కూడా షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే ఈ యొక్క న్యూస్ మనకు నిన్ననే రావడం జరిగింది. నిర్మల్ జిల్లాలోని మహాత్మా జ్యోతిబా పూలే బీసీ గురుకుల బాలుర మరియు బాలికల పాఠశాలలు కావచ్చు మరియు కళాశాలల్లో ఆంగ్ల మాధ్యమంలో బోధించుటకు అతిథి ఉపాధ్యాయులను మరియు అధ్యాపకులను తాత్కాలిక పద్ధతిలో నియమించుటకు ఈ నెల ముప్పై ఒకటవ రోజున అంటే ఈ రోజునే థర్టీ ఫస్ట్న మనకు డెమో మరియు ఇంటర్వ్యూలకైతే ఆహ్వానిస్తున్నట్లు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మరి అక్కడ కన్వీనర్ సార్ అయితే చెప్పడం జరిగింది, ఒక ప్రకటనలో తెలియజేశారనమాట. సో చూడండి మరి టీజీటీల ఖాళీలు చూడండి, టీజీటీ పోస్టుల ఖాళీల వివరాలు. టీజీటీ గణితము మహిళకు ఉంది, టీజీటీ బయాలజీ మహిళకే ఉంది, టీజీటీ ఫిజిక్స్ అండి జనరల్ ఉంది, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. మరి పై పోస్టులకు అర్హత పీజీ మరియు బిఎడ్ ప్లస్ TET కూడా ఖచ్చితంగా ఉండాలి. అదేవిధంగా పీజీటీకి చూడండి, పీజీటీ పోస్టుల ఖాళీల వివరాలు, అర్హతలు పీజీ బిఎడ్ ఉండాలి. ఓకేనా. పీజీటీ ఇంగ్లీషు ఒకటి జనరల్ ఉందండి, అది మహిళకి. అదేవిధంగా పీజీటీ ఫిజిక్స్ రెండు ఉన్నాయి జనరల్లో, ఒకటి మహిళకు ఉన్నది. సో అదేవిధంగా సోషల్లో చూడండి ఒకటి జనరల్ అయితే ఉందన్నమాట. మరి జేఎల్ చూడండి, జేఎల్ కి సంబంధించినటువంటి అర్హతలు ఏంటంటే పీజీ ప్లస్ బిఎడ్ ఉండాలి. జేఎల్ లో చూడండి సబ్జెక్టులు ఏమేమి ఉన్నాయి, ఖాళీల వివరాలు English, maths, physics, botany, civics ఒక్కొక్క ఖాళీ ఉందండి. సో ఇందులో మరి ఇంగ్లీష్ అయితే ఒకటి మహిళకి, మ్యాథ్స్ అయితే ఒకటి జనరల్, ఫిజిక్స్ మహిళకి, బాటనీ మహిళ, సివిక్స్ వచ్చేసి జనరల్. సో స్థలం చూడండి, ఇక్కడ మనకు ఇంటర్వ్యూ ఇక్కడ మనకు ముప్పై ఒకటవ తారీఖున ఇంటర్వ్యూ అనేది జరగబోతుంది. స్థలం కూడా ఇవ్వడం జరిగింది, సమయం కూడా ఇచ్చారు. సో మరి ఆసక్తి అర్హత ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వెంటనే అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఈ యొక్క మరి అంశాన్ని మీ యొక్క మిత్రులకు కూడా షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. వారు కూడా ప్రయత్నం చేస్తారు కదా, జాబ్ వస్తే చాలా ఫేవర్ అవుతుంది వాళ్ళకి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో, మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much.